మా ఇంట పుట్టవలసింది కాదు. మణిపూస మణిపూస మణిపూస.
ఆహా, ఏమి సౌందర్యము! మురుగలేచు ఏయనటి మూక చివిచ్చిన మామిగున్నా ముమ్మరముగా మొగ్గ తాల్చిన మల్లెయ పూచిన జాజి తీరయు విరిసిన తమ్మి పువ్వు నెలవిచ్చిన సంపెగ పూల గుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమేటికి.
పంతులు గారికి నేడేమి మా మీద నిరుహేతుక జాయమాన కటాక్షం కలిగినది?
నిర్హేతుకమేమి, సహేతుకమే. నిన్నటి పరీక్ష తరువాయి భాగం ఉన్నది కదా మిత్రమా.
అవునవును. ఇదిగో ఈ పెట్టెను చూస్తేవి కదా, దీని మీద ఏమున్నవో పలికింపు.
చూచాను. సర్పము, సంపెంగ, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రింపబడి ఉన్నవి.
అవును కదా?
అవును.
ఈ పెట్టెలోని వస్తువుకి కావలిగా ఉంచబడినవి. వీరిని ఆధారం చేసుకుని పెట్టెలోని వస్తువు ఏవో చెప్పగలిగిన ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన పై బహుమానము కూడా నసుగుము.
అబ్బా, ఇదంతయు నన్నోడబుచ్చుటకేనా? సరే
లేదు లేదు, కేవలం పరీక్ష మాత్రమే.
సరే కానివ్వండి. మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మారుతము దేని కొరకు వచ్చును? మకరందము కొరకు. మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పము కావలెను. రెండవది సంపెంగ. సంపెంగ దేని హరింపగలదు?
తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందం కొరకు. మకరందము దేని ఎందుండును? పుష్పాదుల ఎందు. కావున పెట్టెలను వస్తువు పుష్పాదుల్లోంది ఒకటై ఉండవలెను. కాని ఏ పుష్పమో తేలవలెనే. మూడవది శివుడు. శివుడు ఎవరిని వారించును? మన్మధుణ్ణి. మన్మధుడికి ఏ పుష్పములు ప్రియము? అరవిందము, అశోకము, చూతము, మల్లిక, నీలోత్పలము. కావున ఈ పెట్టెలోనిది ఈ ఐదింటిలోనిది ఒకటై ఉండవలెను. నాలుగవది రాహువు. రాహువు ఎవరికి శత్రువు? ఆ అమ్మయ్యా, తేలినది. చెప్పమనదరా? పెట్టెలోని వస్తువు కమలము. అబ్బా అబ్బా, వట్టి కమలము కాదు, వజ్ర కమలము.
అవునవును,
అబ్బా, ఎంత రమణీయమైనది.
నా భోషణలో దాచిపెడతాను.
జాగ్రత్త, పాషాణంగా మారకూడదు.
అలాగేనమ్మా.
చాలా చక్కగా సమాధానం చెప్పారు. పై బహుమానం ఏం కోరేదమో కోరుకున్నాం. అదే.
కోరుటకేమి, తీరుటే దుర్లభము.
ఎంత మాట అన్నారు chintamani గారు. మీకు నా ఎడ ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించు సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడి తప్పువాడను కాను సుమా.
సరే, ఈ మాట నిలకడ ఎంతవరకు ఇప్పుడే తేలగలదు. నాకు బహుకాలము నుండి
బహుకాలము నుండి ఆలస్యం, బహుకాలము నుండి
బహుకాలము నుండి నాకు బహుకాలము నుండి
ఆలస్యం చేస్తారు. నిస్సందేహంగా అడగండి.
కామశాస్త్రము చదువుకొనాలనున్నది. అది మీరు తీర్చిన చాలును.
ఆగండి ఆగండి, కొంచెం నిదానించండి. అప్పుడే తాటాకులు కట్టకండి. ఇక్కడ చాలా ఉక్కగా ఉన్నది. నేలనా ఉండజాల.
ఏమండి, తోట లోపలికి వెళ్దాం రండి.
కామశాస్త్రమా? నా కర్మశాస్త్రం. అమ్మయ్యో, chintamani, chintamani
రెండు కాళ్ళు రెక్కూడదు, అడుకో అడుకోర, లోపలికే ఉందిరా. ఓరి సిగ్గులేని
విడిచి నేను బ్రతకను.
మీ పెళ్ళాలేమో మా కొంపల మీద పడి మీ కొంపలు మేము నాశనం చేస్తున్నామంటారా? మీరేమో చిల్లిగా లేకుండా భోగం కొంపలు ఎమ్మటి సిగ్గులేని. అత్తకి లేక అటుకులు తింటుంటే అల్లుడు వచ్చి దీపావళి పండుగ చేయమన్నట. సిగ్గులేని ముండా కొడక. ఇంకా ఎన్నాళ్ళు తిరుగుతారా భోగం కొంపల చుట్టూ? పోయి పెళ్ళం కాళ్ళు పట్టుకోరా దొడ్డి వాకిట్లో పోయి, సిగ్గులేని ముండా కొడక. రేయ్, మా ఇంటి ముందు పెద్ద అరుగులు కట్టించాం. ఆ అరుగుల మీద మీ అన్నయ్యలు ఎంతో మంది ముసుగుదాన్ని పడుకున్నారు, వాళ్ళ పక్కన పడుకున్నారు.
నన్ను దేవాద్రునిగా వదత్తునని ఎలా నన్నే నియోగించి, నన్నే నియోగించి ఆతని రప్పించుకొనల్. ప్రసూన శరశాస్త్రం అభ్యసింపంగ పూనినది ఆతని మనో నీరాజముల్గొచ్చి లోగొనియల్. కుక్కను జాచి నన్ను కుక్కను జాచి గననల్గొట్టల్ తుదన్ విత్తయల్.